చాలా రోజుల తర్వాత అయితే ఇంట్లో చికెన్ వండాను. దగ్గర దగ్గర నెల రోజులు అయిపోతుంది. ఇంక ఈరోజు ఎలాగో సండే కదా అని చెప్పేసి ఇంకొద్ది చికెన్ అయితే తీసుకొచ్చాను. ఇంకా చికెన్తో పాటు అయితే కొద్ది బిర్యానీ అయితే చేశాను. బిర్యానీలో అయితే కొద్దిగా స్వీట్ కార్న్ వేసి అయితే చేశాను, పిల్లలు బాగా తింటారని చెప్పేసి. ఇంకా తిని వండుకొని వేడివేడిగా అయితే తినేసాము. తినేసిన తర్వాత అయితే కొద్దిగా దర్భగడ్డికి అయితే వెళ్ళాము. దర్భగడ్డి తీసుకొని వచ్చి అయితే ఇంకా అన్నింటిలోనే వేద్దామని చెప్పేసి మా అమ్మ అయితే ఫోన్ చేసి మరీ మరీ చెప్పింది, అమ్మ ఈరోజు గ్రహణం కదా, కొద్దిగా దర్భగడ్డి తీసుకొచ్చి అన్నిటిలో వెయ్యమ్మని చెప్పేసి. మా చిన్నప్పుడు అయితే పంతులు గారు తీసుకొని వచ్చేవారు. ఆయన కొన్ని దర్భగడ్డి ఇస్తే మేమైతే కొన్ని బియ్యం వేసేవాళ్ళం. ఇంకా మేమైతే తెచ్చుకునే వాళ్ళం కాదు. ఇప్పుడైతే ఆ ఛాన్స్ లేదు. ఎక్కడ కూడాను ఇస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ మేము మా ఊర్లో అయితే ఇస్తున్నారంట. ఇప్పుడైతే ఇంకా మాకు ఎక్కడైతే తీర్చేవారు ఎవరు లేరు కాబట్టి ఇంక మేమే తెచ్చుకొని ఇంకా అన్నిటిలోనే వేసేసుకున్నాము. మీకు ఇలాంటి అలవాటు ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్ అండి. చూసి వెళ్ళిపోకుండా కాస్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.